హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే ఈరోజు మనం ఒక థౌజండ్ SFT, ఒక వెయ్యి ఫీట్లకి marble and tiles, bathroom tiles, కిచెన్లో ప్లాట్ఫామ్ గ్రానైటు, మెట్లు గ్రానైటు, ర్యాంప్ టైల్స్ ఇవన్నీ వేస్తే ఎంత ఖర్చు వస్తుంది అనేది మీకు క్లియర్గా నేను అర్థమయ్యేటట్టు చెప్తానండి. ఇంతకుముందు మనము టైల్స్ గురించి ఎస్టిమేట్ వేయడం జరిగింది, చెప్పడం జరిగింది టైల్స్ గురించి. ఇప్పుడు మార్బుల్ గురించి చెప్తానండి. సపోజు మనము ఇరవై యాభై ఇల్లు అనుకోండి. ఇరవై యాభై ఇల్లు అయితే మనకు పన్నెండు ఫీట్ల పార్కింగ్ వస్తుందండి. ఈ సైడ్ ఒక రెండు ఫీట్లు, వెనక ఒక ఫీటున్నర. అయితే మనకు మొత్తంగా ఒక మూడు వందల యాభై ఫీట్లు పార్కింగ్ వస్తుందండి. మనకు ఐదు వందల యాభై ఫీట్లు ఇంటి లోపల ఇంటి లోపల బెడ్రూమ్లు కానీ హాలు, కిచెను, సిట్అవుట్ ఇవన్నీ ఐదు వందల యాభై ఫీట్లు వస్తుందండి. అయితే మనకు తొమ్మిది వందల ఫీట్లు కదా, ఇంక వంద ఫీట్లు అంటారేమో, వంద ఫీట్లు దగ్గర దగ్గర గోడలకే పోతుందండి. అయితే మీకు చెప్తా, క్లియర్గా చెప్తా. అయితే మనకు వచ్చేసి మార్బుల్ వచ్చేసి మార్బుల్ వచ్చేసి ఐదు వందల యాభై ఫీట్లు పడుతుందండి. అయితే దీనికి మనము ఈ స్కటింగ్ ఇవి చేసినప్పుడు ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు వేస్ట్ అవుద్ది. ఎందుకంటే ఈ సైడ్ మనము గోడకి ఇట్లా పెడతాం కదా చారించు, అదంతా ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ స్కటింగ్ వస్తుందండి. అదొక ఎనభై ఐదు ఫీట్లు. టోటల్గా వచ్చేసి మనకు ఆరు వందల ముప్పై ఐదు ఫీట్లు మార్బుల్ పడుతుందండి. ఈ కాస్ట్ ఇవన్నీ చెప్తాను మీకు. నెక్స్ట్ వచ్చేసి గ్రానైట్. ఓకే ఓకే ఈ పార్కింగ్ టైల్స్ చెప్తానండి ఫస్ట్. పార్కింగ్ అదేనండి, పార్కింగ్ టైల్స్ వరసందిలో కంపౌండ్ వాళ్ళు వచ్చే టైల్స్ పార్కింగ్ టైల్స్ అంటాం కదా. పార్కింగ్ టైల్స్ వచ్చేసి మనకు ఒక మూడు వందల యాభై ఫీట్లు పడుతుందండి. దానికి టెన్ పర్సెంటేజ్ వేస్టేజ్ అవుద్ది. అది వచ్చేసి మనకు ఒక ముప్పై ఐదు ఫీట్లు అంటే మూడు వందల ఎనభై ఐదు ఫీట్లు టైల్స్ పడుతుంది మొత్తం. ఇకపోతే మనకు మూడు బాత్రూమ్లు వస్తాయండి ఇంటికి. లో ఇంట్లో రెండు బెడ్రూమ్లు, రెండు అటాచ్డ్, బయట ఒకటి కామన్ వస్తుంది. మూడు బాత్రూములు. బాత్రూములకి ఒక్కో బాత్రూమ్కి వచ్చేసి మనకు ఆరు నాలుగు అంటే పన్నెండు ఫీట్లు, ఎనిమిది ఇరవై ఫీట్లు, ఇరవై ఫీట్లు అంటే రెండు ఫీట్లు డోర్ పోతే పద్దెనిమిది ఫీట్లు, పద్దెనిమిది ఫీట్లు అంటే పద్దెనిమిది ఆరు నూట ఎనిమిది అంటే నూట ఎనిమిది ఫీట్లు పార్కింగు ప్లస్ పోతే ఫ్లోరింగ్ వచ్చేసి మనకు ఒక ఆరు నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఫీట్లు పడుతుంది. ఒక టెన్ పర్సెంటేజ్ వేస్ట్ అవుద్ది మనకు. అంటే నూట రెండు నూట ముప్పై రెండు ఫీట్లు ప్లస్ ఒక పదమూడు ఫీట్లు. ఒక్కొక్క బాత్రూమ్కి వచ్చేసి మనకు నూట యాభై ఫీట్లు, నాలుగు వందల యాభై ఫీట్లు బాత్రూమ్ టైల్స్ పడతాయండి. ఏవైతే కిచెన్ ప్లాట్ఫామ్ కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి మనం ఒక పదిహేను ఫీట్లు తీసుకుంటే పదిహేను రోజులు ముప్పై ఫీట్లు, సింక్ వచ్చి ఒక పది ఫీట్లు నలభై ఫీట్లు, సైడ్ కటింగ్ వచ్చేసి ఒక పది ఫీట్లు, యాభై ఫీట్లు యాభై ఫీట్లు గ్రానైట్ అండి ఇది. యాభై ఫీట్లు వచ్చేసి కిచెన్ ప్లాట్ఫామ్ది. మనకు ఇంటి ముందు రెండు మెట్లు వస్తుంటాయి. మెట్లు వచ్చేసి ఒక్కొక్క మెట్టుకు వచ్చేసి ఇరవై ఐదు ఫీట్లు, అదొక యాభై ఫీట్లు పడతాయి రెండు మెట్లకి. అప్పుడు వంద ఫీ వంద ఫీట్లు మనకు గ్రానైట్ పడుతుంది. లేకపోతే మనం ర్యాంప్ ఉంటుంది కదండి, మనం పార్కింగ్లోకి వచ్చే ర్యాంపు, అది వచ్చేసి మనకు ఎనిమిది ఫీట్లు వెడల్పుతోటి ఒక ఆరు ఫీట్లు అంటే ఎనిమిది ఆరు నలభై ఎనిమిది, ఒక యాభై ఫీట్లు ప్లస్ ఒక టెన్ పర్సెంట్ అంటే ఒక అరవై ఫీట్లు పార్కింగ్. అరవై ఫీట్లు నేను టైల్స్ చెప్తున్నానండి. అదే దీంట్లో ఒకటే టైల్స్ వచ్చేసి ముప్పై రూపాయలు పడుతుందండి మనకు పార్కింగు. మంచి టైల్స్ వస్తాయి, ముప్పై రూపాయలు సూపర్ టైల్స్ వస్తాయి. అదే మీరు గ్రానైట్ వేసుకుంటేనేమో గ్రానైట్కి వచ్చేసి మీకు వంద నూట ఇరవై రూపాయల వరకు పడుతుంది. అంటే ఆ గ్రానైట్ ఇది మనం మెట్లకి వేసుకున్నది కాబట్టి అది మనకు ఎనభై రూపాయలకు కూడా వస్తుంది. నేను టైల్స్ వరకు చెప్తా, గ్రానైట్ కూడా యాడ్ చేస్తాను మీకు. ఓకే, మెటీరియల్ మొత్తం వచ్చినాయండి, చెప్తాను ఒక్క నిమిషం. మనకు వచ్చేసి మార్బుల్ వచ్చేసి ఈరోజు డెబ్బై రూపాయల నుంచి రెండు వందల వరకు ఉందండి. మనకు తొంభై రూపాయలలో మంచి మార్బుల్ వస్తుంది. ఆరు వందల ముప్పై ఐదు ఇంటూ తొంభై రూపాయలు యాభై ఏడు వేల నూట యాభై రూపాయలు మార్బుల్కి అవుతుందండి. ఈ పార్కింగ్ టైల్స్కి వచ్చేసి మూడు వందల ఎనభై ఐదు ఇంటూ ముప్పై రూపాయలు. నేను ఒరిజినల్ టైల్స్ వేస్తున్నానండి. పార్కింగ్ టైల్స్ ముప్పై రూపాయలు అంటే సూపర్ టైల్స్ వస్తాయి.
మీకు దీంట్లో ఇరవై రూపాయలు కూడా దొరుకుతాయి, కానీ ముప్పై రూపాయల టైల్స్ వేస్తున్నానండి. ఇది నార్మల్ వర్క్ ఏం కాదు, కొద్దిగా హైగానే ఉంటుంది వర్క్, మంచిగానే ఉంటుంది. ఏమైతే మనకు బాత్రూమ్ వచ్చేసి నాలుగు వందల ఫీట్లు వస్తుంది. ఇది ఫ్లోరింగు, వాల్స్ మొత్తం అండి నాలుగు వందల యాభై. ఎక్కడన్నా బయట మీరు చిన్న గచ్చులాగా చేసుకుంటే ఒక యాభై ఫీట్లు వేసుకోండి, ఐదు వందల ఫీట్లు. ఐదు వందల ఫీట్లు అంటే ఈ ముప్పై రూపాయలు, ఇది కూడా ముప్పై రూపాయలు ఇస్తున్నానండి. ఒక పదిహేను వేల వరకు ఈ పార్కింగ్ టైల్స్, ఈ బాత్రూమ్ టైల్స్కి అవుతాయండి. ఇక గ్రానైట్ వచ్చేసి మనం ఒక వంద రూపాయలు వేసుకుందామండి. వంద రూపాయలు వేస్తే పదివేల రూపాయలు గ్రానైట్ అవుతుంది. ఈ పార్కింగ్ వచ్చేసి మీరు గ్రానైట్ వేసుకుంటే నాలుగు వేల ఎనిమిది వందలు అవుతుంది, టైల్స్ వేసుకుంటేనేమో పద్దెనిమిది వందలు అవుతుంది. సరే, గ్రానైట్ రేటే వేద్దామండి, నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు. ఈ మెటీరియల్ కాస్ట్ టోటల్గా వచ్చేసి మనకు నాలుగు వేల ఎనిమిది వందలు ప్లస్ తొంభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మనకు మెటీరియల్కి అవుతుందండి. ఇక white cement, white cement, black cement ఇది వచ్చేసి మీకు ఒక పదిహేను ఇరవై వేల వరకు అనుకోండి. ఇరవై వేలు వేస్తున్నానండి, పదిహేను వేలలో సరిపోతుంది, కానీ ఇరవై వేలు వేస్తున్నా. ఒక లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు మెటీరియల్కి అవుతుందండి. మంచి మార్బుల్ మంచి మార్బుల్ పెట్టుకుంటే మీకు ఎంత అవుతుంది. అయితే లేబర్ ఛార్జీలు మనం అదే ఇదే ఇంటికి గుత్తాకి ఇచ్చుకున్నామంటే అతను నలభై వేలలో మొత్తం టోటల్గా ఈ మార్బుల్ మేస్త్రి గుత్తాకు చేస్తాడు. ఇప్పుడు మార్కెట్లో అయితే ముప్పై ఎనిమిది నుంచి నలభై ఐదు వేలు, ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వేల మధ్యలో నడుస్తుందండి. అదే ఫీట్లు లెక్కేస్తే ఎంత వస్తుందో ఒకసారి క్లియర్గా వినండి. మనకు ఆరు వందల ముప్పై ఐదు ఫీట్లు మార్బుల్ ఆరు వందల ముప్పై ఐదు ఫీట్లు అండి. ఈ ఫీట్కి వచ్చేసి ఫీట్ల లెక్క ఇది మార్బుల్ ఇరవై ఐదు రూపాయలు ఫీట్ తీసుకుంటున్నారండి వాళ్ళ వర్క్ గురించి. ఆరు ముప్పై ఐదు ఇంటూ పదిహేను వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు. టైల్స్ వచ్చేసి మనకు నాలుగు ఫీట్లు నాలుగు ఫీట్లు తొమ్మిది వందల ఫీట్ తొమ్మిది వందల ఫీట్. టైల్స్ వచ్చేసి వచ్చేసి ఏడు రూపాయలు రూపాయలు తీసుకుంటారు. సారీ, టైల్స్ వచ్చేసి మూడు వందల ఎనభై ఎనభై అంటే ప్లాట్ఫామ్ వచ్చేసి ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఇకపోతే బయట మనకు మెయిన్ డోర్ల ముందు రెండు మెట్లు రెండు మెట్లు అండి. ఒక్కొక్క మెట్టుకు నాలుగు వేలు ఎనిమిది వేలు తీసుకుంటారు. ఇకపోతే మనం ఏదైతే పార్కింగ్ చెప్పినామో ర్యాంప్, గ్రానైట్ కానీ టైల్స్ కానీ అయితే ర్యాంపు, ఆ ర్యాంప్కి వచ్చేసి ఒక ఐదు వేల వరకు తీసుకుంటారు. మార్బులు, బయట టైల్స్, మూడు బాత్రూమ్లు, కిచెన్ ప్లాట్ఫాము పోతే యాభై రెండు వేల వరకు వీళ్ళ ఛార్జ్ అవుతుందండి. అదే మనము ఈ బిల్డింగ్ మొత్తం టోటల్గా మెటీరియల్ వాళ్ళు టోటల్గా గుత్తాకు చేయమని చెప్పానంటే ఇదే వరకు నలభై వేల వరకు మనము మాట్లాడి చేయించుకోవచ్చు. ఇట్లా ఫీట్లు లెక్కిస్తే మనకు పన్నెండు వేల రూపాయలు డిఫరెంట్ వస్తుందండి. అదే మనము ఈ బిల్డింగ్ మొత్తం టోటల్గా ఈ వెయ్యి ఫీట్లది గుత్తాకి ఇచ్చేసామంటే మనకు నలభై వేల రూపాయల్లో పూర్తి చేస్తారు. అదే మెటీరియల్ తోటి మెటీరియల్ ఫీట్ల లెక్క మనం మాట్లాడిస్తే యాభై రెండు వేలు అవుద్ది. అది ఎట్లా అంటే స్కటింగ్ అంటారు, దానికి కూడా ఫీట్ లెక్కే వస్తుంది. ప్రతి ఒక్కటి ఈ విధంగా యాభై రెండు వేలు అంటే యాభై ఐదు వేల వరకు వస్తుంది మీకు. మనం మెటీరియల్ గుత్తాకి ఇచ్చుకుంటే నలభై వేలతో చేస్తే ఒక లక్ష అరవై వేల వరకు, యాభై ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఐదు వందల వరకు మనము అతనికి మెటీరియల్ అంటే మా వర్క్ గుత్తాకి ఇస్తే అవుద్ది. అదే లేకపోతే ఇంకొక పన్నెండు వేలు యాడ్ అవుతుంది. పన్నెండు వేలు అంటే లక్ష డెబ్బై వేల రూపాయల వరకు ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లక్ష యాభై ఎనిమిది వేలలో మనకు నలభై వేల రూపాయలకి వెయ్యి ఫీట్ల ఇల్లు, ఇరవై ఇంటూ యాభై సైజు గల ఇల్లు చేస్తున్నారండి. అదే మెటీరియల్ గుత్తాకైతేనేమో, మెటీరియల్ గుత్తా అంటున్నా సారీ, ఇది మనము మెటీరియల్ ఫీట్లు లెక్కిస్తేనేమో మేస్త్రి వరకు యాభై రెండు వేలు అవుతుంది, లేకపోతే నలభై వేలు అవుతుంది. ఇక్కడ మీకు పది పన్నెండు వేల రూపాయలు డిఫరెంట్ వస్తుంది. కాబట్టి మీరు మాకు మూడు బాత్రూమ్లు, కిచెన్ ప్లాట్ఫాము, ర్యాంపు, పోతే బయట పార్కింగు, వరసందులలో ఇవన్నీ మీరు ముందుగా సైడు సైడు కటింగు ఇవన్నీ ముందు చెప్పుకొని నలభై వేల రూపాయలకి గుత్తాకి ఇచ్చే విధంగా మీరు చేసుకుంటే చాలా బాగుంటుందండి. లేకపోతే మీకు బాగా ఖర్చు వస్తుంది. మీకు నేను మార్బుల్ ఇవన్నీ మంచి కాస్ట్ వేసానండి, తక్కువ కాస్ట్ ఏం కాదు. తొంభై రూపాయలు వేసినా పార్కింగ్ టైల్స్ ఇరవై రూపాయలు దొరుకుతుంది, మార్బుల్ డెబ్బై రూపాయలు దొరుకుతుంది. నేను తొంభై రూపాయలు వేసినా ముప్పై రూపాయలు వేసిన, అందుకనే ఇంతగానం ఖర్చు వస్తుంది. లేకపోతే మీకు ఈ లక్ష యాభై ఎనిమిది వేలు అనేది లక్ష నలభై వేలలో కూడా అయిపోతుంది. కాబట్టి ఇంతకంటే రూపాయి కూడా ఖర్చు మనం తక్కువ చేయలేమండి. ఇది మరీ లో కాదు, హై కాదు, మీడియం వరకు మంచిగా ఉంటుందండి వరకు కూడా. Okay, thank you. Video like చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు చెప్పండి మీరు.